జూలై 11, 2026 భారతదేశ ఆర్థిక రాజధాని ముంబైలో ఒక సాధారణ సాయంత్రం. లక్షలాది మంది ప్రయాణికులు తమ రోజువారీ పనులను ముగించుకొని లోకల్ రైళ్లలో ఇళ్లకు తిరిగి వెళ్తున్నారు. సాయంత్రం 6:24 ఈ రొటీన్ జీవితం ఒక్కసారిగా బీభత్సంగా మారిపోయింది. ముంబై యొక్క వెస్ట్రన్ రైల్వే స్టేషన్లోని 7 లోకల్ రైళ్లలో కేవలం 11 నిమిషాల వ్యవధిలో 7 శక్తివంతమైన పేలుళ్లు సంభవించాయి. ఈ దాడి దేశ చరిత్రలో అత్యంత ఘోరమైన ఉగ్రవాద దాడులలో ఒకటిగా నిలిచింది. ఈ వీడియోలో మనం ఈ సంఘటన యొక్క పూర్తి కథనాన్ని, దాని ప్రణాళిక, అమలు, దర్యాప్తు మరియు దీర్ఘకాలిక ప్రభావాలను వివరంగా తెలుసుకుందాం. ముంబై భారతదేశ ఆర్థిక రాజధాని ఎల్లప్పుడూ ఉగ్రవాద దాడులకు లక్ష్యంగా ఉంది. 1993లో జరిగిన సీరియల్ బాంబ్ బ్లాస్టులు, 2003లో గేట్వే ఆఫ్ ఇండియా వద్ద జరిగిన దాడులు ఈ నగరం గతంలోనూ భీకర దాడులను చూసింది. అయితే 2006 జూలై 11న జరిగిన రైలు పేలుళ్లు తీవ్రత మరియు ప్రభావం పరంగా అపూర్వమైనవి. ముంబై లోకల్ రైళ్లు నగరం యొక్క జీవనాడి. రోజు దాదాపు 60 లక్షల మంది ఈ రైళ్లలో ప్రయాణిస్తారు. ఇది ప్రపంచంలోనే అత్యంత రద్దీగా ఉండే రైలు వ్యవస్థలలో ఒకటి. సాయంత్రం 6:24కు చర్చ్ గేట్ నుండి బోరివలి వైపు వెళ్తున్న ఒక లోకల్ రైల్లో మొదటి పేలుడు సంభవించింది. ఈ పేలుడు ఖార్ మరియు శాంతాక్రూజ్ స్టేషన్ల మధ్య జరిగింది. ఆ తర్వాత 11 నిమిషాల వ్యవధిలో మాటుంగా రోడ్, మహీం, బాంద్రా, జోగేశ్వరి, మీరా రోడ్ మరియు భయందర్ స్టేషన్ల వద్ద ఇతర 6 పేలుళ్లు జరిగాయి. ఈ 7 పేలుళ్లు ఫస్ట్ క్లాస్ కంపార్ట్మెంట్లలో ప్రెషర్ కుక్కర్లలో ఉంచిన ఆర్డిఎక్స్ బాంబులతో జరిగాయి. ప్రెషర్ కుక్కర్లు థర్మోబారిక్ రియాక్షన్ను సృష్టించి సాధారణ పేలుడు పదార్థాల కంటే ఎక్కువ నష్టాన్ని కలిగించాయి. ఈ దాడి ఫలితంగా 2209 మంది ప్రాణాలు కోల్పోయారు మరియు 700 మందికి పైగా గాయపడ్డారు. రైళ్లు ధ్వంసమయ్యాయి మరియు స్టేషన్లు రక్తంతో తడిసిపోయాయి. ఈ దాడి సమయంలో రైళ్లలో ఉన్న రద్దీ, రష్ అవర్ సమయంలో జరిగిన ఈ దాడి గరిష్ట నష్టాన్ని కలిగించడానికి జాగ్రత్తగా ప్లాన్ చేయబడిందని స్పష్టం చేసింది. పేలుళ్ల తర్వాత ముంబై నగరం స్తబ్దమైంది. వెస్ట్రన్ రైల్వే లైన్ తాత్కాలికంగా మూసివేయబడింది మరియు ఇతర రైల్ లైన్లలో కఠిన భద్రతా ఏర్పాటు చేయబడ్డాయి. ముంబై ఎయిర్పోర్ట్లో హై అలర్ట్ పై ఉంచబడ్డాయి.
మరియు దేశంలోని ఇతర ప్రధాన నగరాల్లో కూడా భద్రతా చర్యలు పెంచబడ్డాయి. బిఈఎస్టి బస్సులు అదనపు సర్వీసులను అందించింది. చిక్కుకుపోయిన ప్రయాణికులను ఇళ్లకు చేర్చడంలో సహాయపడ్డాయి. ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ ఈ దాడిని షాకింగ్ మరియు కాయర్డ్లీ అని ఖండించారు. ఆయన హోంమంత్రి శివరాజ్ పాటిల్, జాతీయ భద్రతా సలహాదారు ఎంకే నారాయణన్ మరియు గృహ కార్యదర్శి వికే దుగ్గల్తో కలిసి ఒక అత్యవసర సమావేశాన్ని నిర్వహించారు. రైల్వే మంత్రి లాలూ ప్రసాద్ యాదవ్ మృతుల కుటుంబాలకు 5 లక్షల పరిహారం మరియు ఒక ఉద్యోగాన్ని ప్రకటించారు. అయితే తరువాతి నివేదికల ప్రకారం 1077 మంది బాధితులలో కేవలం 174 మందికి మాత్రమే ఈ పరిహారం అందించింది. మరియు వికలాంగులైన వారిలో 235 మందిలో కేవలం 15 మందికి మాత్రమే సహాయం చేరింది. ముంబై పోలీసులు మరియు యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ వెంటనే దర్యాప్తును ప్రారంభించాయి. ఈ దాడి వెనుక లష్కరే తోయిబా మరియు Students Islamic Movement of India ఉన్నాయని పోలీసులు అనుమానించారు. భారత ప్రభుత్వం పాకిస్తాన్ యొక్క ఇంటర్ సర్వీసెస్ ఇంటెలిజెన్స్ ఐఎస్ఐ ఈ దాడిని ప్లాన్ చేసిందని ఆరోపించింది. అయితే ఐఎస్ఐకి సంబంధించిన క్లించింగ్ ఎవిడెన్స్ లేదని జాతీయ భద్రతా సలహాదారు ఎంకే నారాయణన్ అన్నారు. గృహ కార్యదర్శి వికే దుగ్గల్ ఈ ఆధారాలను ఫెయిర్లీ సాలిడ్ అని వర్ణించారు. జూలై 21, 2006న పోలీసులు ముగ్గురు అనుమానితులను అరెస్ట్ చేశారు. ఇది ఈ కేసులో మొదటి అరెస్టులు. ఆగస్టు 2023లో ఇండియన్ ముజాహిదీన్ సహ వ్యవస్థాపకుడు యాసిన్ భట్కల్ అరెస్ట్ అయ్యారు. ఆయన 2006 పేలుళ్ళు, 2002 గుజరాత్ అల్లర్లకు ప్రతీకారంగా ఐఎం చేసిందని చెప్పాడు. 2009లో ఐఎం నాయకుడు సదిక్ షేక్ ఈ దాడిలో తన పాత్ర ఒక న్యూస్ ఛానల్లో ఒప్పుకున్నారు. బాంబులను ముంబైలోని ఒక ఫ్లాట్లో తయారు చేసినట్లు చెప్పారు. ఏటీఎస్ దర్యాప్తులో ఫైసల్ షేక్ ఇంటిని గుర్తించారు. అక్కడ బాంబులు నిల్వ చేయబడ్డాయి. మొత్తం 13 మందిని అరెస్ట్ చేసి వారిపై Maharashtra Control of Organised Crime Act కింద ఛార్జీలు ఫ్రేమ్ చేయబడ్డాయి. ఈ దాడి వెనుక అజం చీమా, లష్కరే తోయిబా యొక్క ఇంటెలిజెన్స్ చీఫ్ ప్రధాన సూత్రధారిగా గుర్తించబడ్డారు. సెప్టెంబర్ 2015 ఎంసీఓసిఏ కోర్టు 13 మంది అనుమానితులలో 12 మందిని దోషులుగా తేల్చింది. వీరిలో ఐదుగురు కమల్ అన్సారీ, ఫైసల్ షేక్, ఎహ్తషం సిద్దిఖీ, నవీద్ ఖాన్ మరియు ఆసిఫ్ బషీర్ ఖాన్ మరణశిక్ష విధించబడ్డారు. మిగిలిన ఏడుగురికి జీవిత ఖైదు విధించబడింది. ఈ శిక్షలు మరణం, కుట్ర మరియు దేశంపై యుద్ధం చేసిన ఆరోపణలపై ఆధారపడి ఉన్నాయి. అయితే ఈ కేసు ఇంకా పూర్తిగా ముగియలేదు. 2024లో బొంబాయి హైకోర్టు ఈ కేసులో దోషులుగా నిర్ధారించబడిన వారి అప్పీళ్లను విచారించింది. ఈ విచారణలో దోషులు తమను అమాయకులుగా చెప్పుకున్నారు మరియు వారి న్యాయవాదులు MCOCA కింద తీసుకున్న కన్ఫెషన్లు బలవంతంగా తీసుకోబడ్డాయని, అవి చెల్లవని వాదించారు. ఈ అప్పీళ్లపై తీర్పు ఇంకా పెండింగ్లో ఉంది. ఈ దాడి ముంబై యొక్క సామాజిక జీవనంపై లోతైన ప్రభావం చూపించింది. నగరం యొక్క రైలు వ్యవస్థ, ఇది దాని జీవనాడి, తాత్కాలికంగా స్తంభించిపోయింది. అయితే ముంబై వాసులు తమ స్థితిస్థాపకతను చూపించారు. దాడి జరిగిన కొన్ని గంటల్లోనే స్థానికులు బాధితులకు సహాయం చేయడానికి ముందుకు వచ్చారు. రక్తదానం చేశారు మరియు ఆసుపత్రులకు సహాయం అందించారు. ఆర్థికంగా బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ BSE ఈ దాడి తర్వాత కొంత అస్థిరతను చూసినప్పటికీ మరుసటి రోజు దాదాపు 1% పెరిగింది. ఇది పెట్టుబడిదారులలో విశ్వాసాన్ని ప్రతిబింబిస్తుంది. అయినప్పటికీ ఈ దాడి రైలు రవాణా వ్యవస్థల భద్రతపై కొత్త చర్చలను రేకెత్తించింది. New York city police department ఈ దాడి యొక్క సరళతను మరియు ఘాతుకతను గమనించింది. ముంబైకి ఒక ఇంటెలిజెన్స్ ఆఫీసర్ను పంపింది, తమ రైలు వ్యవస్థలలో ఎలాంటి దాడులను నివారించడానికి చర్యలు తీసుకోవడానికి. 7/11 దాడులు భారతదేశంలో ఉగ్రవాద వ్యతిరేక చట్టాలు మరియు భద్రతా చర్యలను బలోపేతం చేయడానికి దారితీశాయి. ఈ దాడి తర్వాత రైల్వే స్టేషన్లో CCTV కెమెరాలు, మెటల్ డిటెక్టర్లు మరియు ఇతర భద్రతా సాంకేతికల వినియోగం పెరిగింది. ఈ దాడి భారతదేశం మరియు పాకిస్తాన్ మధ్య దౌత్య సంబంధాలని కూడా ఒత్తిడికి గురిచేసింది. ఇరు దేశాలు ఒకదానిపై ఒకటి ఆరోపణలు చేసుకున్నాయి. సమాజంలో ఈ దాడి మత సామరస్యంపై కూడా ప్రశ్నలు లేవనెత్తింది. అయినప్పటికీ ముంబై వాసులు తమ ఐక్యతని చాటుకున్నారు మరియు నగరం తన స్థితి స్థాపకతతో ముందుకు సాగింది. ఈ దాడి బాధితుల జ్ఞాపకార్థం ప్రతి సంవత్సరం జూలై 11న ముంబైలో స్మారక కార్యక్రమాలు నిర్వహించబడతాయి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ టాపిక్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ టాపిక్ గురించి మీరు ఏమనుకుంటున్నారో మీ కామెంట్స్ కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much.